శ్రీ గురుభ్యో నమః. స్నేహితులందరికీ శుభోదయం. ఈరోజు మనం దర్శించుకోబోయే దేవాలయం శ్రీ స్వయంభూ కార్యసిద్ధి విఘ్నేశ్వర ఆలయం చోడవరం. కొన్ని వందల సంవత్సరాల నుండి పూజలు అందుకుంటున్న ఈ విఘ్నేశ్వరుడు కాణిపాకం శ్రీ వినాయకుడి వలె బావిలో వెలిసి ఉన్నాడు. ఆ వినాయకుడి వలె ఇక్కడ కూడా స్వామివారికి అనేక పూజలు చేస్తూ ఉంటారు, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మనం ఈ ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే మనకు రోడ్డు మీద ఉన్న శబ్దములు ఏవి వినిపించకుండా ప్రశాంతమైన వాతావరణంలో అడుగుపెట్టినట్టు ఉంటుంది. అలాగే ఎదురుగుండా ధ్వజస్తంభం కనబడుతుంది. ఆలయానికి మూడు వైపులా రాజగోపార గోపురాలు కట్టించారు. ఈ ఆలయంలో స్వామివారు ఉత్తరముఖంగా ఉంటారు. అదేవిధంగా మనకు ఉత్తర రాజగోపురం, తూర్పు రాజగోపురం, దక్షిణ రాజగోపురం నుండి రావడానికి మార్గాలు ఉన్నాయి. ఈ ఆలయంలో ఇంకో విశేషం ఏంటంటే కోటిలింగాల పువ్వుల చెట్టు ఉంది. దానిని వీరు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నారు. ఈ ఆలయంలో స్వామిని మీరు దర్శించుకుంటే మీ కార్యం ఏదైనా సిద్ధిస్తుందని ఇక్కడ ఉన్న ప్రజల నమ్మకం. అందుకే ఇక్కడ వారు ఈ స్వామిని కార్యసిద్ధి గణపతి అంటూ ఉంటారు. ఈ ఆలయంలో సంతోషిమాత ఆలయం కూడా కలదు. అదేవిధంగా ఈ ఆలయానికి పశ్చిమ వైపు ఉన్న గోడకు సత్యనారాయణ స్వామి విగ్రహాలు, దత్తాత్రేయుని విగ్రహము, అదేవిధంగా శ్రీరామ పట్టాభిషేకం, వెంకటేశ్వర స్వామి విగ్రహం, ఆ సంతోషిమాత విగ్రహం, అదేవిధంగా శివ కుటుంబం అం అందరూ అభిషేకించుకుందుకు వీలుగా శివ శివలింగాన్ని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా లక్ష్మీ గణపతి, ఆ లక్ష్మీదేవి విగ్రహం, సరస్వతి విగ్రహాలు కూడా ఆ గోడకి ఏర్పాటు చేసి నిత్యం కూడా ఇక్కడ అనేక విధాలైన హోమాలు కార్యక్రమాలు చేయుటకు హోమకుండం, యజ్ఞగుండం కూడా కట్టి ఉంచారు. అందరూ కూడా ఒకసారి ఈ గణపతిని దర్శించుకొని మీ మీ కార్యాలు సిద్ధించే చేసుకుంటారని చెప్పి మనవి. ఈ ఆలయం మన విశాఖపట్నంకు యాభై కిలోమీటర్ల దూరంలో, అలాగే అనకాపల్లికి ముప్పై కిలోమీటర్ల దూరంలో చోడవరం కాంప్లెక్స్ దగ్గరగా ఉన్నది. ఈ ఆలయాన్ని మనం ఒకసారి దర్శనం చేసుకుంటే కాణిపాక విఘ్నేశ్వరుని దర్శనం చేసుకున్నంత ఫలితం కలుగుతుంది. ఈ స్వామి కూడా ద కాణిపాక వినాయకుల్లాగా అనేకమైన మహిమలు కలగ కలిగిన వినాయకుడు. ఈ వినాయకుడు నూతిలో వెలియడం వల్ల కార్యాలు ఏవైనా సరే నిర్విఘ్నంగా ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే మీ కార్యం సిద్ధిస్తుందని చెప్పి, అలాగే స్వామికి అభిషేకం అర్చన చేయించుకుంటే మీరు కొత్తగా వ్యాపారమో ఉద్యోగమో ఇల్లు కట్టుకున్నవి అవన్నీ కార్యాలు సిద్ధిస్తాయని సిద్ధిస్తాయని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ముఖ్య నమ్మకం. ఇక్కడున్న వ్యాపారస్తులు, అలాగే ఉద్యోగస్తులు, ప్రజలు నిత్యం కూడా వచ్చి ఈ గణపతిని దర్శించుకొని వారి వారి కార్యాలు సిద్ధించుకుంటారని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళ భక్తులందరూ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా స్వామికి ఈ ఎదురుగుండా సంతోషిమాత దేవి ఆలయం కూడా కట్టించి ఉన్నారు. ఈ ఆలయాన్ని చూసి అందరూ నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణపతియే నమః.